Use helmet because using helmet is safe by yourself and also safe riding, because without helmet you can't ride, and also one minute is not in our hands. Thank you.
అయితే ఇది అందరికి ప్రజలకు కోరేది ఏమనగా అంటే, ఏ- ఏ స్కూల్ ఇది? గీతా స్కూల్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు, అవేర్నెస్ చేసినందుకు ప్రజలకు సంతోషము. అయితే ఇది మండలంలోని, జిల్లాలోని, మొత్తం నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమము మనకు ఇన్స్పైర్ కావాలి. ఎందుకంటే దీని గురించి తెలుసుకొని పిల్లలు, చిన్న పిల్లలు మనకు చెప్తున్నారు హెల్మెట్ పెట్టుకో. నేను కూడా హెల్మెట్ పెట్టుకోలేదు, అందుకే నాకు ఇది గుర్తు చేశారు. కాబట్టి ఒక్క నిమిషానికి ప్రాణాలు కోల్పోతారు కాబట్టి దీన్ని అవేర్నెస్ గా ఈ స్కూల్ గీతా స్కూల్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చేసి టీచర్లు కూడా, పిల్లలు కూడా, మన పెద్ద మనుషులకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ వెళ్ళినా, సిటీ కానీ ఎక్కడ కానీ వెళ్ళినా, లోకల్ కానీ హెల్మెట్ పెట్టుకొని వెళ్ళమని ఒక మన సాంకేతం ఇస్తున్నారు. కాబట్టి మనము దీని ముందు జాగ్రత్తగా ప్రమాదాలు జరగకుండా, ఇప్పుడు ఒక కుటుంబం ఒక యజమానిపై ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ అవేర్నెస్ తెలియజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి స్కూల్లో నిర్వహించాలని, విద్యార్థులకు అధ్యాపకులు చెప్పాలని, ఇలాంటి తల్లిదండ్రుల ద్వారా మెసేజ్ పోవాలని, ఈ గ్రామ గ్రామానికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు thank you, thank you, thank you.